పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం మోడీ వంతెన పేరుపాలెం వియర్ ఛానల్ పనులు ప్రకటనలకే పరిమితమయ్యాయి తప్ప పనులు మాత్రం మొదలు కాలేదని నరసాపురం tdp మాజీ MLA Bandaru Madhava Naidu తెలిపారు.
స్థానిక ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని తమ పేపర్లలో పెద్ద పెద్ద హెడ్డింగ్లతో రాస్తున్నారు తప్ప పనులు మొదలు కాలేదని అన్నారు. పేరుపాలెం రైతులు వియర్ ఛానల్ కోసం ఎదురు చూస్తున్నారని, మోడీ ముత్యాలపల్లి గ్రామాల ప్రజలు వంతెన నిర్మాణం కోసం ఎదురు చూస్తున్న ప్రజలను ఎమ్మెల్యే మోసం చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారని మండిపడ్డారు.
మీరు పెద్ద పెద్ద అక్షరాలతోటి మీ యొక్క పత్రికలోనే మూడు వంతెనకు మోక్షం అని చెప్పేసి ఏదో పెద్ద మీరే ఆ పన్నెండు కోట్ల రూపాయలు పట్టుకొచ్చినట్టుగా మీరు పేపర్లో ఎంచుకున్నారు. ఇప్పుడు సంవత్సరం అయింది, మీరు కూడా ఇక్కడ వచ్చి చాలా హడావుడి చేశారు, ఇక్కడ మీటింగ్లు పెట్టారు. మళ్ళీ మీరు ఇక్కడ అప్పట్లో మేము శంకుస్థాపన చేసినా కూడా మళ్ళీ మీరు శంకుస్థాపన చేశారు, చాలా హడావుడి చేశారు. అయితే ఒక దాని చరిత్ర మీకు తెలియంది కాదు, అది ఏ రకంగా వచ్చిందో. గౌరవ లోకేష్ గారు అప్పటి మా పంచాయతీరాజ్ శాఖ మాచులు ఆయనే శాంక్షన్ చేసి ఇక్కడ ప్రజలందరి యొక్క పరిస్థితి అక్కడ ఆయన దృష్టిలో పెడితే దాదాపు పది కోట్ల రూపాయలు ఈఏపీ ఫండ్స్ ద్వారా, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంక్ ద్వారా ఈ యొక్క ఫండ్స్ అంతా కూడా సమకూర్చడం జరిగింది ఆనాడు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో. అయితే టెండర్లు పిలిచే ప్రక్రియలో ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు వచ్చిన తర్వాత మీ ప్రభుత్వం వచ్చింది, మీరేం చేశారు? ఇది ఎక్కడ పాత గవర్నమెంట్కి పేరు వస్తుందో, ఎక్కడ పాత ఎమ్మెల్యేకి పేరు వస్తుందో, ఎక్స్ ఎమ్మెల్యేకి పేరు వస్తుందో అని ఒక దురుద్దేశంతో కుట్రపూరితంగా ఈ యొక్క పనులన్నీ కూడా మీరు ట్రాన్స్ఫర్ చేయడం చూశారు. అక్కడ వేరే చోట తరలించి అక్కడ ఏదో మీరే శాంక్షన్ చేసినట్టుగా ఈ యొక్క మూడు వంతెన్ని, అదేవిధంగా ఈ యొక్క కొత్తపాలెం బేతపూడి వంతెన్ని కూడా మీరు శాంక్షన్ చేద్దాం, దాన్ని తరలించుదామని చెప్పేసి ట్రై చేశారు. అయితే అప్పుడు అప్పట్లో అక్కడ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోవడం వల్ల మళ్ళీ గత్యంతరం లేక మళ్ళీ పనులు మళ్ళీ మీరే ఏదో పట్టుకొచ్చినట్టుగా మీరు ఇక్కడ మా ప్రజలందరికీ కూడా చాలా బిల్డప్ కూడా ఇవ్వడం జరిగింది, నమ్మపలకడం జరిగింది. ప్రజలందరూ కూడా అలాగే నమ్మారు. మీరు లేట్ చేయడం ద్వారా దాదాపు రెండు మూడు సంవత్సరాలు మీరు లేట్ చేయడం ద్వారా దాని ఎస్టిమేషన్ కూడా పెంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో పది కోట్లలో మళ్ళీ పన్నెండు కోట్లు అయింది. అది అన్నప్పుడు వరకు చేశారంటే అది కూడా చేయలేనటువంటి అసమర్థ శాసనసభ్యుడు మీరు అని చెప్పేసి వేళ అందరి సమక్షంలో మీకు చెప్తా ఉన్నాం. మీరు ఏదైతే శాంక్షన్ మేము లాస్ట్లో ప్రభుత్వం ఏదైతే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో మేము శాంక్షన్ చేసినటువంటి ఫండ్స్ ఏదైతే ఉన్నాయో ఫండ్స్ ఉన్నాయి, అక్కడ ఈఏపీ ఫండ్స్ ఉన్నాయి, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంక్ ద్వారా ఫండ్స్ అలాట్ అయి ఉన్నాయి. అవి కనీసం మీరు టెండర్ పిలిపించి ఆ పనులు మొదలెట్టే మొదలెట్టేసినటువంటి అసమర్థ ఎమ్మెల్యే మీరు. ఇంకా కొత్తగా మీరు ఏం పనులు శాంక్షన్ చేస్తారు, కొత్తగా ఏ పనులు చేస్తారు అని చెప్పేసి సవివరంగా సగౌరవంగా మిమ్మల్ని ఈ రకంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఆ పనులు కూడా మీరు చేయించలేకపోవడం జరిగింది. కానీ మీరు అన్ని చోట్ల కూడా కొబ్బరికాయ కొట్టాం, కొట్టిన కూడా పనులు అయిపోయినాయి, మీరు వెళ్ళి చూసుకోండి అని చెప్పేసి మళ్ళీ మనకు మాయ మాటలు చెప్తున్నారు. మా నర్సాపురం నియోజకవర్గ ప్రజలు మరొకసారి మోసం చేస్తున్నారు. ఇప్పటికే మీరు మెడికల్ కాలేజ్ ద్వారా మమ్మల్ని మోసం చేశారు. జిల్లా కేంద్రాన్ని మీరు భీమవరం తరలించి మీరు కేబినెట్ హోదా పదవి పొంది మీరు మమ్మల్ని అందరికీ అక్కడ అన్యాయం చేశారు, మోసం చేశారు. మళ్ళీ మూడు వేల రెండు వందల కోట్లు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి మా అందరి చెవులో పూలు పెట్టారు. అయినా కానీ సిగ్గు లేకుండా ఇప్పుడు వరకు ఏ పనులు అవ్వకపోయినా కూడా ఇంకో నెల రోజులు మీరు దిగిపోబోతున్నారు పదవుల్లోంచి. అయినప్పటికీ ఎక్కడ కూడా సిగ్గుపడకుండా చాలా చక్కగా ఒక కాన్ఫిడెంట్ గా మీరు అందరికీ కూడా నమ్మించే విధంగా మీరు చేస్తూ ఉన్నారు. ఇది మీ యొక్క పురోగతి, ఇది ఒక మీ యొక్క పనితీరు యొక్క మీ యొక్క సమర్థత ఇది అని చెప్పేసి మీకు ప్రజలందరి ద్వారా కూడా సమక్షంలో మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇంతేకాదు, రేపు ప్రొద్దున ఇంకా మిగతా పనులు అయ్యితే మీరు ఇంకెక్కడెక్కడ కొబ్బరికాయలు కొట్టారు అవి కూడా మేము తిరిగి మీ అందరికీ కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియపరుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you. ఏదైతే ఉందో వారి యొక్క పాంప్లెట్ పత్రిక ఏదైతే ఉందో ఈ యొక్క ప్రస్తుత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, అందులో కూడా దాదాపు విఆర్ ఛానల్కు ఇరవై నాలుగు కోట్లు మంజూరు అని చెప్పేసి కూడా చాలా పెద్ద పెద్ద హెడ్డింగ్లు వేసి కూడా వాళ్ళు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు సంవత్సరం అయింది, ఇక్కడ ఏదన్నా ఒక మట్టి అయినా తట్టు మట్టి అయినా వేసారంటే మొత్తం శూన్యం, ఎక్కడ కూడా లేదు. పైగా అన్ని మీటింగ్లోనూ కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. వేళ గౌరవ ప్రస్తుత శాసనసభ్యుల వారు వేళ నభూత నభవిష్యత్తు కింద అన్ని చేస్తాం, ఎక్కడ కొబ్బరికాయ కొడితే అక్కడ పనులన్నీ కూడా పూర్తి అయిపోయినాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వేళ అదే గౌరవ శాసనసభ్యులు గారిని మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మోడీ గ్రామ ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు, పెద్దలంతా కూడా ఉన్నారు. అదేవిధంగా పేరుపాలెం పెద్దలంతా ఉన్నారు, మొగల్తూరు మండల పెద్దలంతా కూడా ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో మిమ్మల్ని మర్యాద పూర్వకంగా గౌరవంగా ప్రస్తుత శాసనసభ్యులు గారిని అడుగుతా ఉన్నాం. మేము ఇక్కడ సాక్షాత్తు మీరు అత్యంతగా ప్రేమించి ఇష్టపడేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కారు, బటన్ నొక్కించారు మీరు ఇక్కడ ఆయన వచ్చినటువంటి సందర్భంలో. ఇక్కడ ఆయన సాక్షాత్తు ఆయనే చేతుల మీదుగానే ఈ యొక్క విఆర్ ఛానల్ పనులు ఆయన మొదలు పెట్టించడం జరిగింది. త్వరలోనే అన్ని కూడా పనులు స్టార్ట్ అయిపోతున్నాయి అన్నారు. కనీసం ఒక తట్ట మట్టు కూడా వేయలేదు అని చెప్పేసి సగౌరవంగా మీకు వినవించుకుంటూ మీ మీకు వినవించుకుంటూ తద్వారా ప్రజలకు కూడా తెలియపరుస్తూ ఉన్నాం. మీరు చెప్పినవన్నీ కూడా అబద్ధాలు, ఒక స్వార్థంతో మీరు అన్ని కూడా ఏ మాకు అన్యాయం చేశారు నరసాపురం నియోజకవర్గాన్ని, మాకు ఇచ్చింది బూడిద చెప్ప తప్ప మీరు ఏం మాత్రం కూడా మా నరసాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదు అని చెప్పేసి మరొకసారి స్పష్టంగా మీ దృష్టిలో మీ ద్వారా ప్రజలకు కూడా నరసాపురం నియోజకవర్గ ప్రజలకు కూడా పెడదామని చెప్పేసి వేళ ఆల్రెడీ ఇప్పటికే మన నవరసపురం కూడా మీరు ఏదైతే ఘనకార్యం చేశారో అది ఆల్రెడీ వెళ్ళొచ్చాం. వేళ ఇక్కడ మన సంబంధించినటువంటి విఆర్ ఛానల్, అదేవిధంగా మోడీ వంతెన సంబంధించి కూడా ఇక్కడికి వచ్చాం. అదేవిధంగా రేపు ప్రొద్దుట మిగతా ప్రాంతాలన్నీ కూడా మీరు ఎక్కడెక్కడ కొబ్బరికాయలు కొట్టారు, ఎక్కడెక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మీరు మీ బటన్ నొక్కించారు, ఆ పనుల యొక్క పురోగతి ఏంటనేది కూడా మే మే ప్రజలకు మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.